హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి దాల్ తడ్కా అండ్ జీరా రైస్ని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. జనరల్గా మనం చేసే పప్పుల కన్నా దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మరైతే ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూసేద్దామా? ముందుగా వచ్చేసి ఒక కప్ వరకు కందిపప్పుని తీసుకోవాలి. మెజర్మెంట్ కప్ వచ్చేసి టూ బై త్రీ కప్ ఉంది కదా, దాంతో తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఏ కప్ అయితే తీసుకున్నామో కందిపప్పుకి అదే కప్పుతో మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి అరకప్పు వరకు ఎర్ర కందిపప్పుని తీసుకోవాలి. ఇది పప్పు వేయటం వలన టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు అరకప్పు వరకు ఎర్ర కందిపప్పు తీసుకున్న తర్వాత పావు కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. ఈ పెసరపప్పు అనేది మనం చేసే పప్పుకి థిక్నెస్ అంటే చక్కగా చిక్కదనం అనేది ఉంటుందన్నమాట. దీనికన్నా ఎక్కువ వేశారంటే కనుక మనం చేసే తడకా చేస్తాం కదా మసాలా, అది చాలదు. అందుకని చెప్పి సేమ్ నేను చెప్పినట్లుగా ఇదే కొలతలతో తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా పప్పు అనేది చాలా టేస్ట్గా కుదురుతుంది. ఇలా ఈ మూడు పప్పుల్ని కలిపేసేసి నీళ్ళను పోసి ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత కుక్కర్లోనికి తీసుకుని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోవాలండి, అప్పుడే బాగుంటుంది. నీళ్ళను పోసిన తర్వాత కుక్కర్లోనికి ఇందులోనికి కొద్దిగా మెంతులను వేసుకోవాలి. మెంతులు వేయటం వలన పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది, అంటే బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. కొంచెం లైట్గా చేదు వచ్చి చాలా బాగుంటుంది. అలాగే ఇందులోనికి చిటికెడు పసుపును కూడా వేసుకుని కొద్దిగా నూనెను వేసుకుని మూత పెట్టేసి రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే మన ఇంట్లో వాడే కుక్కర్ని బట్టి అనమాట. అంటే ఇంత మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయి ఇలా వచ్చిన తర్వాత స్పూన్తో ఒకసారి కలిపేసేసుకోవాలి. బాగా మెత్తగా రుబ్బకండి, ఎందుకంటే కొంచెం పప్పు తగులుతూ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలిపేసిన తర్వాత ఒకసారి దీనిలోనికి వాటర్ని పోసేసుకుని మనకి ఎంత కావాలో పప్పు అనేది దాన్ని బట్టి వాటర్ని పోసుకోవాలి. అంటే చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీ లాగా ఉండాలన్నమాట. ఇలా చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా తడకాని ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. స్టవ్ మీద కడాయిని పెట్టేసుకుని అందులోనికి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ రెండు సార్లు తడకా చేస్తారు కాబట్టి నేను ఇక్కడ ఆయిల్తో చేస్తున్నాను. దాని తర్వాత నేను నెయ్యితో చేస్తాను. మీకు అవసరం లేదు అనుకుంటే కనుక ఇక్కడే ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెని, ఇంకొక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుని వేడి చేసుకోండి. నూనె బాగా కాగిపోయిన తర్వాత ఇందులోనికి ఒక బిర్యానీ ఆకును తీసుకున్నాను. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. ఇవి కొంచెం వేయించుకోవాలన్నమాట.
వేయించుకుంటూ ఉండగా తరిగి పెట్టుకున్న ఒక ఇంచు వరకు అల్లం ముక్కని, అట్లాగే నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి పొట్టు తీసేసి. ఈ వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటేనే దాల్ తడకాకి మరింత టేస్ట్ ఉంటుంది. అట్లాగే వెల్లుల్లిపాయలు కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పప్పుకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ రాదండి. ఈ విధంగా తరిగి మాత్రమే వేసుకోవాలి. చూసారు కదా, వెల్లుల్లిపాయలు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఈ స్టేజ్లో వచ్చేసి తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని మాత్రమే తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వచ్చేసి మంచి పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. వేగిన తర్వాత ఇందులోనికి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని కూడా ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు వచ్చేసి నార్త్ ఇండియన్స్ బాగా ఎక్కువగా చేస్తారండి. అసలు ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా సరే ఖచ్చితంగా జీరా రైస్ దాల్ తడ్కా అనేది కంపల్సరీ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి రెండు పండు టమాటోల్ని ఈ విధంగా చాప్ చేసుకుని వేసుకోవాలి. లేదా గ్రైండ్ చేసుకుని కూడా ప్యూరీని వేసుకోవచ్చు. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అంటే టమాటోలు అనేవి చక్కగా గ్రేవీ అనేది వస్తుంది, మగ్గిపోవాలి మొత్తం. ఈ విధంగా మ్యాష్ చేసేసుకోండి. అంటే గ్రేవీని బట్టి పప్పు అనేది ఎంత యాడ్ చేయాలో తెలుస్తుంది కదా. మనం ముక్కలు వేసామంటే కనుక అవి మగ్గటానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇలా ప్యూరీని వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి అనుగుణంగా ఉప్పును వేసుకోవాలి. ఇప్పుడు వచ్చి మసాలాలు వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. అలానే ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడిని వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి పడుతుంది. ఈ మసాలాలు వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అలాగే ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాను వేసుకోవాలి. ఎక్కువ వేసారంటే మసాలా ఫ్లేవర్ ఎక్కువ వచ్చేస్తుంది. హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇందులో వచ్చేసి చాట్ మసాలా లేదంటే కనుక ఆమ్చూరు పొడి కంపల్సరీ వేయండి. ఎందుకంటే మనం దీనిలో చింతపండు అనేది యాడ్ చేయం కాబట్టి ఇదే మంచి పులుపునిస్తుంది అనమాట. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకుని ఈ మసాలాలు మొత్తం మాడిపోకుండా కొంచెం వాటర్ని పోసుకోవాలి. ఎందుకంటే కారం వేసిన తర్వాత అడుగు పట్టేస్తుంది కదా. అలా కాకుండా ఉండాలంటే వాటర్ని పోసుకుని ఒకసారి కలిపేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తడ్కా అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇందులోనికి మనం ముందుగా ఉడికించుకున్న పప్పును యాడ్ చేసుకోవాలి. ఈ గ్రేవీ చూసారా చక్క తిక్కగా వచ్చింది. మనం తీసుకున్న అంటే కొలతలను బట్టి తీసుకున్న పప్పుకి మనం ప్రిపేర్ చేసిన గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. లుక్ వైజ్ చాలా బాగుంది. అలాగే టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా, మసాలాలు కూడా కరెక్ట్గా సరిపోయినాయి. కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. అంటే మనం ఉడికించుకున్న కొద్దీ ఇది తిక్ అంటే చిక్కదనం ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని చెప్పి కొద్దిగా వాటర్ని పోసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుని ఇందులోనికి ఒక గుప్పెడు వరకు కొత్తిమీరను వేసుకుని బాగా మిక్స్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి.
ఇలా వేసిన తర్వాత మరలా దీన్ని ఇంకొక తడకను వేసుకోవాలి. అప్పుడే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. స్టవ్ మీద తడకా ప్యాన్ పెట్టేసుకుని ఇందులోనికి నెయ్యిని వేసుకోవాలి. ఇందాకడ మీరు మసాలాలో నెయ్యి వేసుకుంటే ఇప్పుడు వేసుకోని అవసరం లేదు, ఆయిల్తో చేసుకున్నా బాగుంటుంది. లేదా బటర్ కానీ నేతిని కానీ వేసేసిన తర్వాత అది కొంచెం కరిగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోనికి తరిగి పెట్టిన వెల్లుల్లిపాయలు, అసలు దాల్ తడ్కా అంటేనే అసలు వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉంటాయి, అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. దీనిలోకి వెల్లుల్లిపాయలు వేసేసి వెల్లుల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోనికి కారం వేసుకోవాలండి. స్టవ్ మీద ఉండగా కారం వేస్తే మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కారం వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దాల్లోనికి ఈ తడకాని వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. అసలు ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టారంటే కనుక చాలా టేస్ట్గా కుదురుతుంది, చాలా బాగుంటుంది. దాల్ తడ్కా అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా కొత్తిమీర కొంచెం ఉల్లిపాయలతో గార్నిష్ చేసేసుకున్నా. దీనికి కాంబినేషన్గా జీరా రైస్ లేకపోతే ఎలాగండి, అది కూడా ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించేస్తాను. ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్తో కూడా చేసేయచ్చు, బాస్మతి రైస్తో అయితే ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా బాగుంటుంది కాబట్టి చేశాను. ఈ బియ్యాన్ని ఒక ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసేసుకుని నీళ్ళని పోసుకుని దీన్ని ఒక పావు గంట పాటు నానబెట్టి పెట్టుకోవాలి. అప్పుడే రైస్ అనేది పలుకులు పలుకులుగా వస్తుంది. ఇప్పుడు ప్రిపరేషన్ చూసేద్దాము. స్టవ్ మీద కడాయిని తీసేసుకుని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుని కొంచెం వేడి చేసుకోవాలి. ఇలా కరిగిన తర్వాత ఇందులోనికి ఒక బిర్యానీ ఆకును వేసుకోవాలి. బిర్యానీ ఆకు ఎప్పుడైనా సరే తుంచి వేసుకుంటే ఏమవుతుందంటే మనం గరిటెతో మిక్స్ చేసినప్పుడు అవి కొంచెం చిందకుండా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న ముక్కలు వేసుకుంటే అప్పుడే బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా షాజీరాని వేసుకోవాలి. అవునండి, జీరా రైస్లోనికి షాజీరా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయకపోతే మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా వేసాం కదా, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా జీలకర్రను వేసుకోవాలి. ఎందుకంటే జీరా రైస్ కాబట్టి దాని క్వాంటిటీని ఎక్కువగా వేసుకున్నాను. ఈ విధంగా ఈ రెండింటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అంటే చక్కగా చిటపటలాడిన తర్వాత ఇందులోనికి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత అంటే వాటర్ తీసేసి వేసుకోవాలన్నమాట. వాటర్తో పాటు వేయబాకండి, ఎందుకంటే కొంచెం సేపు రైస్ని ఫ్రై చేసుకుంటే రైస్ కూడా చక్కగా పలుకులుగా వస్తుందన్నమాట. ఇది కూడా ఒక టిప్ అనమాట.
ఒక గ్లాస్ రైస్‌కి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్‌ని పోసుకున్నాను. అంటే మనం తీసుకున్న బియ్యాన్ని బట్టి బియ్యం కొంచెం ఎక్కువగా నానిపోతే గనక కరెక్ట్‌గా సరిపోతుంది. ఒకవేళ బియ్యం నానపెట్టలేదు, అప్పటికప్పుడు చేసేస్తున్నారంటే గనక వాటర్‌ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒకసారి నీళ్లు పోసేసిన తర్వాత కలిపేసేసి హై ఫ్లేమ్‌లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. దీనిలోనికి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మరలా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్‌లో పెట్టుకుని చక్కగా పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బబుల్స్ వస్తున్నాయి కదా, కలర్ కూడా చేంజ్ అయింది చూసారా? చక్కగా అంటే లైట్‌గా కుక్ అయిపోయింది. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత సిమ్‌లో పెట్టేసుకుని ఇంకొక పది నిమిషాలు ఉంచుకుంటే రైస్ అనేది మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసుకుని ఇందులోనికి కొత్తిమీరని వేసుకోవాలి. ముందుగా కొత్తిమీర వేయకండి. మొత్తం రైస్ అంతా ఉడికిపోయిన తర్వాత పైన కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, చాలా సింపుల్‌గా జీరా రైస్ రెడీ అయిపోయింది. దాల్ తడ్కా కూడా. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. రెస్టారెంట్‌లో ధాబాలోకి వెళ్ళి మనం ఆర్డర్ చేసుకుని తినే కన్నా ఇంట్లోనే ఇంట్లో ఉన్న వాటిలతోనే మరింత రుచిగా తయారు చేసుకోవచ్చు. మరైతే మీరు ట్రై చేస్తారా? మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you for watching.